ఈ మొత్తం ఉద్యమం, ప్రస్తుతం నేను నడిపిస్తున్న ఉద్యమం, అది మానవాళిని మతం నుంచి బాధ్యత వైపు నడిపించడం.
From religion to responsibility
ఏదైనా బాగా జరిగితే అది నేను, ఏదైనా తప్పుగా జరిగితే మనం ఇలా ఇలా చాలా కాలం బతికాం, దీన్ని మార్చాల్సిన సమయం ఇది. మనం అర్థం చేసుకోవాలి, మన సమస్యలన్నింటికీ మూలం మనలోనే ఉంది. పరిష్కారాలు కావాలంటే అవి మనలోనే ఉన్నాయి, ఇంకెక్కడా లేవు. అందుకే ప్రపంచాన్ని మతం నుంచి బాధ్యత వైపు నడపాలి. అప్పుడే మనిషి సామర్థ్యం పూర్తిగా అన్వేషించబడుతుంది. లేకపోతే అందరూ తాము చేసే చెత్త పనులకు ఏదో సాకు చెప్తారు. సాధారణంగా దైవం ఒప్పుకుంది అనే సాకుంటుంది వాళ్ళు చేసే ప్రతి తెలివి తక్కువ పనికి. మనిషి మనసు స్వభావం ఏమిటంటే, మీరు ఈరోజు ఏదైనా తెలివి తక్కువ పని చేస్తే రాత్రికి మీ మనసు మిమ్మల్ని వేధిస్తుంది, నేనెందుకు ఇలా చేశాను అని. కానీ దానికి దేవుడి ఆమోదం లేదా శాస్త్రం ఆమోదం ఉంటే మీరు తెలివి తక్కువ పనులు చాలా ధీమాతో చేసేస్తారు. వెనక్కి చూడాల్సిన అవసరమే ఉండదు. ఇది పోవాలి. మనం మనుషుల్ని మరింత బాధ్యత గల పనితీరులోకి నడిపించాలి. ఇది జరగకపోతే మనం పైకి చూస్తూ ఒకరికొకరం అన్ని రకాల భయంకరమైన పనులు చేసుకుంటూ ఉంటాం. మనకు కూడా ఇది ఎప్పుడూ జరుగుతూనే ఉంది. ఎలాంటి సమయం వచ్చిందంటే ఇప్పుడు మనిషి మేధస్సు ఎప్పటికన్నా చురుగ్గా పనిచేస్తోంది. మానవ చరిత్రలోనే భూమి మీద ఎక్కువ మంది మనుషులు తమంతట తాము ఆలోచించగలుగుతున్నారు. ఇది ఎలాంటి సమయం అంటే ప్రజల మనసుల్లో స్వర్గాలు కూలిపోతున్నాయి.
in people's minds.
మీలో ఎంతమంది స్వర్గానికి వెళ్తారనుకుంటున్నారు? మీ కాలం అయిపోయాకనే మీరు స్వర్గానికి వెళ్తారు. సరే, తమని తాము నరకంగా చేసుకున్నోళ్ళందరూ స్వర్గానికి వెళ్ళాలనుకుంటారు.
This happened. <laughs>
ఇది జరిగింది. ఇది అలబామాలో జరిగింది. ఓ సండే స్కూల్ టీచరు పూర్తి ఉత్సాహంతో చెప్తున్నాడు. కానీ దురదృష్టవశాత్తు వినేవాళ్లు మీలాంటోళ్ళు కాదు, వాళ్ళు చిన్నపిల్లలు. చిన్నప్పుడే పట్టుకోవాలి పద్ధతి. పూర్తి ఉత్సాహంతో మాటల్లో సాగిపోతూ మధ్యలో ఆగి అడిగాడు, స్వర్గానికి వెళ్లాలంటే ఏం చెయ్యాలి? బుజ్జిమేరీ లేచి నిలబడి, ప్రతి ఆదివారం ఈ చర్చ్ ఫ్లోర్ శుభ్రం చేస్తే స్వర్గానికెళ్తా అంది. నూరు శాతం. మరో చిన్నపిల్ల లేచి, నా దగ్గరున్న డబ్బులో సగం నాలాగా లేని స్నేహితురాలతో పంచుకుంటే స్వర్గానికెళ్తా అంది. కరెక్ట్. మరో చిన్నబాబు లేచి, అవసరంలో ఉన్నోళ్లకి సాయం చేస్తే స్వర్గానికెళ్తా అన్నాడు. కరెక్ట్. వెనక బెంచీలో ఉన్న చిన్న టామీ లేచి, ముందు మీరు చావాలి అన్నాడు. ముందు మీరు చావాలి, అది అర్హత. అలాగే మీరు చనిపోయినప్పుడు మీరు వాతావరణానికి హితమైంది ఏమీ చెయ్యకపోయినా ఓ మంచి పని మీరు ఏం చేస్తారంటే, మేము మీ శరీరాన్ని పాతి పెడతాం, లేదా కాల్చేస్తాం, లేదా కోసి పక్షులకు వేస్తాం. మీరొచ్చిన సంస్కృతిని దాన్ని బట్టి ఏదో ఒకటి చేస్తాం. ఓ విషయం ఏమిటంటే భూమిని తిరిగి భూమికే చేరుస్తాం. ఇది చివరికి అందరూ చేసే ఓ మంచి పని. ఎవరూ తమ శరీరంతో వెళ్లరు. సరే, మీ శరీరాన్ని ఇక్కడ వదిలేసి స్వర్గానికి వెళ్తారు. స్వర్గంలో ఏముందో మీకు తెలియాలి. స్వర్గంలో ఏముందో మీకు తెలుసా? ఓ, మీకు తెలియాలి, మీరు వెళ్తున్నారు కదా.
Hindu స్వర్గంలో తిండి బాగుంటుంది. మీరు భోజన ప్రియులైతే అక్కడికి వెళ్ళండి. మరో చోట తెల్లటి దుస్తులు వేసుకున్న ఆడవాళ్లు మబ్బుల్లో తేలుతూ ఉంటారు. మీకు అలాంటి చోటు నచ్చితే అక్కడికి వెళ్ళండి. ఇంకో చోట మీకు కన్యల సమస్యలు వస్తాయి. మీరు అదే కోరుకుంటుంటే అక్కడికి వెళ్ళండి. కానీ ఓ విషయం ఏమిటంటే, మీ శరీరాన్ని ఇక్కడ వదిలేసి స్వర్గానికి వెళ్తారు. మీకు శరీరం లేదు. మంచి తిండితో కన్యలతో ఏం చేస్తారు?
It is time.
సమయం వచ్చింది. మనం ఈ మానవాళిని మతం నుంచి బాధ్యత వైపు నడిపించాలి. మీరందరూ ఇందులో భాగం అవ్వాలి. Thank you very much.